గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో సిక్స్ ప్లస్ ఎయిట్, ఎనిమిదేమో అనుమానాస్పదం, ఆరుటికి మాత్రం ప్రాబబిలిటీ ఉంది, మూడు మాత్రం డిలేట్ అవుతాయి. చాలా క్లారిటీగా ప్రతిదీ కూడా మీరు ఆబ్జెక్షన్స్ ఇవ్వడానికి కావాల్సినటువంటి వెబ్సైట్ నోట్ ఏదైతుందో దాంట్లో ఉన్న విధంగా మీకు తీసుకొచ్చిన. ఫస్ట్ యాభై తొమ్మిదవ క్వశ్చన్ నుంచి తీసుకొస్తున్నా. అయితే అంతకంటే ముందుగా మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇది అవగాహన కోసం రూపొందించబడ్డటువంటి వీడియో మాత్రమే. ఏదేమైనా రాజ్యాంగబద్ధ సంస్థ, రిక్రూట్మెంట్ ఏజెన్సీ వాళ్ళు ఇచ్చిందే ఫైనల్. ఇది వాళ్ళకి, అభ్యర్థులకి, అందరికీ ఉపయోగపడుతుందన్న సదుద్దేశంతో వీడియో రూపొందించడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్గా యాభై తొమ్మిదవ క్వశ్చన్ చూస్తున్నాం. మాస్టర్ బుక్లెట్లో మీకు ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కాబట్టి నేను మళ్ళీ రాసి చెప్తున్నా. తెలంగాణ ఆర్థిక సామాజిక ముఖ ముఖ్య చిత్రం అని ఇచ్చిండు. ముఖ చిత్రం రెండు వేల ఇరవై మూడు ప్రకారం తెలంగాణలోని జిల్లాలను అమర్చని చెప్పిండు. ఈ సోషియో ఎకానమిక్ సర్వే రెండు వేల ఇరవై మూడు ప్రకారం వీళ్ళు అడిగినటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ కూడా చూపించే ప్రయత్నం చేస్తా. చూడండి సార్, ఈ క్వశ్చన్ వాళ్ళు అడిగిరు, తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ్య చిత్రం రెండు వేల ఇరవై మూడు ప్రకారం తెలంగాణలోని జిల్లాలు వాటి యొక్క ప్రస్తుత ధరల్లో స్థూల జిల్లా దేశీయోత్పత్తి మొదటి సవరించిన అంచనా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి అని అడిగిండు. ప్రస్తుత ధర ధర అడిగిండు, ఇరవై ఒకటి ఇరవై రెండుకు అడిగిండు, రెండు వేల ఇరవై మూడు సోషియో ఎకానమిక్ అవుట్లుక్ అన్నాడు. సో దీంట్లో భాగంగా ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి మాత్రం ఎలాంటి డేటా లేదు. ఇది రెండు వేల ఇరవై మూడు ఆర్థిక ముఖ చిత్రం అని ఏదైతే చెప్తున్నామో సోషియో ఎకానమిక్ అవుట్లుక్, దాంట్లో కరెంట్ ప్రైస్ దగ్గర ఇచ్చినటువంటి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి డేటా మాత్రమే మనకు అవైలబుల్లో ఉంది, ఇరవై ఒకటి ఇరవై రెండు లేదు. సో that ఇది మనకు డిలేట్ కావడానికి ప్రాబబిలిటీ ఉన్నటువంటి మొదటి క్వశ్చన్గా చెప్పుకోవచ్చు. మనం ఏదైతే తెలంగాణ ఆర్థిక సామాజిక ముఖ చిత్రం అంటున్నామో క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ నైన్ రెండు వేల ఇరవై మూడు తెలంగాణ సోషియో ఎకానమిక్ అవుట్లుక్ సంబంధించి సర్వేకి సంబంధించి దాన్ని చెప్తున్నాం. మాస్టర్ బుక్లెట్లో ఇచ్చిన ఆప్షన్ ఫోర్, మాస్టర్ బుక్లెట్లో ఇచ్చిన ఆప్షన్ ఫోర్, కానీ ఆప్షన్ లేదు అని చెప్తున్నాం. వాళ్ళకు మనం సరైన ఆప్షన్ లేదు అని చెప్తున్నాం. రిఫరెన్స్ రచయిత పేరు అని అంటే తెలంగాణ సోషియో ఎకానమిక్ అవుట్లుక్ రెండు వేల ఇరవై మూడు అని ఆబ్జెక్షన్ చెప్పండి. ఎడిషన్ అన్న అన్న చోట కూడా అనాక్సరీ ఫిఫ్టీన్ అని పెట్టండి. అదేవిధంగా పేజీ నెంబర్ అన్నప్పుడు page number two sixty six అనండి, టూ సిక్స్టీ ఫైవ్ కాదు టూ సిక్స్టీ సిక్స్ అని ఆబ్జెక్ట్ చేయండి. అదేవిధంగా పబ్లిషర్ పేరు అన్నప్పుడు టీజీ సోషియో ఎకానమిక్ సర్వే, అదేవిధంగా తెలంగాణ స్టేట్ పోర్టల్ సంబంధించి ఇవ్వండి. ఏది పబ్లిషర్ నేమ్ అన్నప్పుడు తెలంగాణ స్టేట్ పోర్టల్ ఉంది and Telangana socio economic survey రెండు వేల ఇరవై మూడు ఉంది. ఇక వెబ్సైట్ యూఆర్ఎల్ అన్నప్పుడు ఇప్పుడు మీరు ఆబ్జెక్షన్ పెట్టేటప్పుడు వెబ్సైట్ యూఆర్ఎల్ అనేది కింద మేము లింక్ ఇచ్చినాం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ నైన్ దగ్గర ఉన్న లింక్ను తీసుకుపోయి వాళ్లకు వెబ్సైట్లో పోస్ట్ చేయండి, ఈ వీటికి రిఫరెన్స్ అనేది వచ్చేస్తుంది. ఇది క్వశ్చన్ నెంబర్ యాభై తొమ్మిది. ఇక క్వశ్చన్ నెంబర్ తొమ్మిది, ఇప్పుడు మనం చెప్పాం కదా, ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ప్రచురించిన the India state of forest report రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం నమోదైన అటవీ ప్రాంతం అని అడిగిండు. నమోదైన అటవీ ప్రాంతం అడిగినా, ఇంకా లేకపోతే అటవీ విస్తీర్ణ శాతమే అడిగినా, ఓన్లీ ఏది అడిగినా కూడా వీళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్ ఆప్షన్ బీడిఏసి ఇచ్చిండు, బీడిఏసి ఇచ్చిండు. కావలసిన ఆర్డర్ మాత్రం సిడిఏబి, సిడిఏబి. సో that ఈ ఆప్ ఈ ఆర్డర్ అనేది లేదు కాబట్టి దీన్ని మనం రిఫరెన్స్ రచయితగా ఏం చెప్తున్నామంటే ఆబ్జెక్షన్లో forest survey of India related forest survey of India release చేసినటువంటి డేటా అని చెప్తున్నాం రిఫరెన్స్. అదే కాకుండా ఇండియా ఇంకోటి పిఐబి రిలీజ్ చేసినటువంటి డేటా, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, ఓకేనా, వీళ్ళు రిలీజ్ చేసినటువంటి డేటా రాజ్యసభలో అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్గా వీళ్ళు రిలీజ్ చేశారు. ఇక అంతేకాకుండా ఎడిషన్ దగ్గర ఐఎస్ఎఫ్ఆర్ అని పెట్టండి, India state of forest report July twenty twenty one, India state forest report July twenty twenty one పెట్టండి. ఇక పబ్లిషర్ పేరు అన్నప్పుడు forest survey of India press information bureau అని ఇవ్వండి. వెబ్సైట్ యూఆర్ఎల్ అన్నప్పుడు మనం కింద లింక్ ఇస్తున్నాం, క్వశ్చన్ నెంబర్ నైన్ అని డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ని ఇక్కడ అక్కడ కాపీ చేసి మీరు ఆబ్జెక్షన్ చేసే కాడ పోస్ట్ చేయండి. ఇది రెండవది. ఇక మరే మూడవ క్వశ్చన్, డిలేటెడ్కు అవకాశం ఉన్నటువంటి మూడవ క్వశ్చన్. ఇవన్నీ కూడా చాలా చాలా కష్టపడ్డాం సార్. చూడండి సార్, నూట పదహారవ క్వశ్చన్, డిలేటెడ్కు అవకాశం ఉన్నటువంటి నూట పదహారవ క్వశ్చన్, సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ పండితుల సంచిక. ఇది కవుల సంచిక తప్పే, కవులు అని ఉండాలి, ఇది తప్పే. వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ మాత్రం యాక్చువల్గా నీలగిరి కవుల సంచిక, కానీ నీలగు నీలగిరి కవుల చరిత్ర అని మనకు పుస్తకం కనిపిస్తుంది, గోల్కొండ కవుల సంచిక. సో వాటి పండితుల సంచిక అన్నాడు కాబట్టి ఈ ఆప్షన్ తప్పే. నీలగిరి కవుల చరిత్ర పున్న అంజయ్య రాసినటువంటి సాహితీ మేకల ప్రచురణ సంస్థ, పబ్లిషర్ నల్గొండ, నీలగిరి కవుల చరిత్ర, దీన్ని కవుల సంచిక ఇచ్చింది కాబట్టి ఇది కూడా డిలేట్ కావాల్సినటువంటి క్వశ్చన్, ఓకేనా. దీన్ని ఎలా ఆబ్జెక్ట్ చేయాలి సార్ అని అంటే question number one one five కాదు, question number one one six అని పెట్టండి, ఓకేనా. నెక్స్ట్ సరి అయిన జత గుర్తించు మన దగ్గర ఆప్షన్ ఫోర్ అని ఇచ్చిర్రు tgpsc, ఆన్సర్ లేదు అని ఆబ్జెక్షన్ పెట్టండి, ఓకేనా. మరొక దానికి రచయిత ఎవరు అంటే పున్న అంజయ్య రాసినటువంటి పుస్తకం అని పెట్టండి, తెలుగు, ఓకేనా. నెక్స్ట్ దాని పబ్లిషర్ ఎవరు అంటే సాహితీ మేకల ప్రచురణ సాహితీ మేకల ప్రచురణ నల్గొండ అని పెట్టి మనం ఇచ్చినటువంటి ఈ ఫోటో ముఖ చిత్రం ఏదైతుందో దీన్ని అక్కడ అప్లోడ్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఆబ్జెక్షన్స్లో ఇవ్వాల్సినటువంటి మరొక మూడవ ప్రశ్న. ఇవి మూడు ప్రశ్నలు కూడా సమాధానాలు లేనట్టుగా చెప్పుకోవచ్చు. మరో ప్రశ్న చూడండి sir, question number sixty eight. Koppen యొక్క శీతోష్ణ స్థితి వర్గీకరణ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక భూగా భూభాగం దేని కింద ఉంది? ఆప్షన్ వన్ ఇచ్చిర్రు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ ఎయిట్కు వీళ్ళు ఆప్షన్ నెంబర్ వన్ ఇచ్చిర్రు, కానీ ఆప్షన్ ఉండాల్సింది ఫోర్. ఎందుకనంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్ ఐఎండి రిపోర్ట్ ప్రకారం, కానీ వీళ్ళ కొప్పెన్ అని అడిగింది కాబట్టి కొప్పెన్ ప్రకారం నాలుగు అవుతుంది answer. Telugu academy Telangana regional geography for special competition అంటే పోటీ పరీక్షల ప్రత్యేక ప్రత్యేకం అని ఉన్నటువంటి భూగోళ శాస్త్రం బుక్ని రిఫరెన్స్గా పెట్టండి. ఎడిషన్ రెండు వేల ఇరవై రెండు, రచయిత పేరు అన్నప్పుడు ఆచార్య పద్మనాభరావు పెట్టండి. Page number thirty six, page number thirty సిక్స్లో ఉంది. అదేవిధంగా తెలుగు అకాడమీ వాళ్ళే దీనికి పబ్లిషర్. ఈ విధంగా నాలుగు క్వశ్చన్లు అయిపోయినాయి. మరొక క్వశ్చన్ చూసే ప్రయత్నం చేద్దాం. ఇది సార్ వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్ ఏమో కొప్పెన్ యొక్క శీతోష్ణ స్థితి, వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఇది, మనం చెప్తున్నటువంటి ఆన్సర్ ఇది. ఓకేనా? Right sir. ఇవాళ దాకా ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా కూడా వాళ్ళు ఇచ్చింది ఇది, ఆన్సర్ లేదు అని అంటున్నాం. కొంతమంది ఉంది అని కూడా అంటుర్రు. చూద్దాం ఫైనల్గా tgpsc ఏం తీసుకుంటుందో. మరొక ప్రశ్న చూద్దాం. మీరు అప్లోడ్ చేయాల్సింది సార్ ఈ కొఫెన్ ఉష్ణోగ్రతకు సంబంధించినవి, ఇవి స్క్రీన్ షాట్లు తీసి వీటిని అప్లోడ్ చేయండి. ఇక్కడ ఆచార్య పద్మనాభరావు, తెలంగాణ ప్రాంతీయ భూగోళ శాస్త్రం, తెలుగు అకాడమీ, ఈ కవర్ పేజ్ కూడా చూపించే ప్రయత్నం చేయండి. రెండు వేల ఇరవై రెండు ఎడిషన్ అని చెప్పండి. మరో ప్రశ్నని చూసే ప్రయత్నం చేద్దాం. So question number sixty four sir, question number sixty four, తేమతో కూడిన గాలి పవనం పర్వతీయ వర్షపాతానికి సంబంధించింది ఉందిగా ప్రశ్న. ప్రశ్న చూపించే ప్రయత్నం చేస్తా చూడండి సార్. ఇది సార్ తేమతో కూడిన గాలి లేదా పవనం కదులుతూ ఏదైనా స్థలాకృతి అవరోధాన్ని తాకి పైకి నెట్టబడినప్పుడు పర్వతీయ వర్షపాతం సంభవిస్తుంది. పర్వతీయ వర్షపాతం చాలా వరకు పవనాభిముఖం వైపు కురుస్తుంది. గాలి వెనుక వైపు పర్వత ప్రాంతం పొడిగా ఉండే అవకాశం ఉంది. అయితే ఏకు నిజం సరైందే కానీ వివరణ కాదు అని అన్నాడు. ఇది ఇచ్చిన ఆన్సరు, కానీ వివరణ కూడా సరైంది ఎలా అవుతుంది అనేది మనం రిఫరెన్స్ తీసుకొచ్చినాం. ఆ రిఫరెన్స్ని చూసే ప్రయత్నం చేయండి. రిఫరెన్స్ వచ్చేసి ఇది సార్. ఒకసారి ముందుగా మీకు రిఫరెన్స్లు చెప్పే ప్రయత్నం చేస్తా. వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్ ఫోర్, కానీ మనం అంటున్నటువంటి ఆప్షన్ టూ. ఎందుకు అంటున్నామంటే ఎన్సీఈఆర్టీ పుస్తకం geography book class eleven, N C E R T పుస్తకం జియోగ్రఫీ ఉన్నటువంటి బుక్ క్లాస్ లెవెన్లో చాప్టర్ టెన్ దగ్గర పేజీ నెంబర్ ఎయిటీ నైన్ దగ్గర పేజీ నెంబర్ ఎయిటీ నైన్ దగ్గర ఇది కనిపిస్తుంది. ఇక సిక్స్టీ ఫోర్ క్వశ్చన్కు సంబంధించి కింద మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాం. ఆ లింకుని ఆ లింక్ని మీరు కాపీ చేసి పోస్ట్ చేసి ఆబ్జెక్షన్ పెట్టండి టీఎస్పీఎస్సికి. ఓకేనా? ఇది క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ ఫోర్కు సంబంధించినటువంటి సమాచారం. ఇక ఆ బుక్కు సంబంధించి మీరు ఎక్కించాల్సిన పీడిఎఫ్ ఏదైతే మేము ఇప్పుడు ఒక పేజీ నెంబర్ చెప్పినామో ఆ పేజీలో ఇది కనిపిస్తుంది. ఓరోగ్రఫిక్ రెయిన్ అని ఇంగ్లీష్ మీడియంలో కనిపిస్తుంది. ఇంగ్లీష్ మీడియం బుక్ ఇది. ఓకేనా? మేము ఇచ్చే లింక్ కూడా అది ఇంగ్లీష్ మీడియం. కొన్ని తెలుగు మీడియం ఇచ్చినాం, కొన్ని ఇంగ్లీష్ మీడియం ఇచ్చినాం. మరొక క్వశ్చన్ని పరిశీలించే ప్రయత్నం చేస్తే క్వశ్చన్ నెంబర్ నూట పదహారు అన్నట్టు చూసుకోండి సార్ ఒకసారి. నూట పదహారవ క్వశ్చన్, సరి అయిన జతను గుర్తించండి. సారీ నూట పదిహేను సార్, ఇందాక నూట పదహారు అయిపోయింది కదా. గోల్కొండ పండితుల సంచిక సంబంధించి ఎలా చేయాలి ఏందనేది చెప్పినాం. ఆప్షన్ ఫోర్ ఇస్తే ఆన్సర్ లేదని చెప్పినాం. పొన్న అంజయ్య నీలగిరి కవుల చరిత్ర పుస్తకం ఉంది తప్ప కవుల సంచిక పుస్తకం లేదని చెప్పినాం. సాహితీ మేకల ప్రచురణ సంస్థ నల్గొండ అని చెప్పినాం. అయితే ఇప్పుడు నూట పదిహేనో క్వశ్చన్ సార్, స్కూల్స్ని ఆరోహణ క్రమంలో అనే అమర్చండి అని అన్నాడు కదా, ఒక్కసారి చూడండి. ఇది హైదరాబాద్లో క్రింది సంస్థల ప్రారంభ ప్రతిపాదకన వరుస క్రమంలో అమర్చండి అని అడగడం జరిగింది. సో సరైన క్రమాన్ని ఎంచుకోండి అని అన్నాడు. Engineering school, Saint George's school, Madrasa Alaya, Darul Uloom Anglo orientation school. యాక్చువల్గా ఈ ప్రశ్న నాకు రైట్ అయింది, బట్ అయినా కూడా ఇక్కడ do or die ఛానల్లో చెప్పేటప్పుడు do or die channel బాలాజీగానే మాట్లాడాల్సిన అవసరం ఏర్పడింది కాబట్టి నాకు పోయినా కూడా ఈ క్వశ్చన్ మీకు చెప్పాల్సి వస్తుంది. నాది ఆల్రెడీ రైట్ అయింది ఇప్పుడు. సో ఎయిటీన్ థర్టీ ఫోర్లోనేమో సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్ అనేది మొదటి బాలికల పాఠశాల హైదరాబాద్ రాష్ట్రంలో. తర్వాత దారుల్ ఉలూమ్ ఆంగ్లో ఓరియంటేషన్ అంటే మొదటి ఇంగ్లీష్ పాఠశాల దారుల్ ఉలూమ్. ఇలా బీడీతో స్టార్ట్ కావాలి. బీడీతో స్టార్ట్ అయ్యేది ఏ అవుతుంది కాబట్టి ఆప్షన్ ఇది అవుతుంది. సో that మీరు దీన్ని రెఫరెన్స్లా ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలి అన్నప్పుడు ఆన్సరు వాస్తవ ఆన్సరు బీడీఎస్ కాబట్టి తెలుగు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం సంబంధించిన Telugu academy book Telangana history culture recent edition chapter number twenty two page number four fifty three four fifty four దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా చూపిస్తున్నా మీకు. ఇది సార్, ఈ పీడిఎఫ్ వల్ల ఆ ప్రశ్న కూడా కీ మారే అవకాశం ఉంది ఎవరైతే ఈ ప్రశ్నకు ఆన్సర్ చేసినటువంటి వాళ్ళు. ఇక అంతేకాకుండా మరో ప్రశ్నని పరిశీలిస్తే ఈ అశ్వారావుపేట నియోజకవర్గం ఆదిలాబాదు నియోజకవర్గానికి సంబంధించి చాలామందికి క్లారిటీ ఏంటంటే చిట్ట చివరిలో ఉంది కాబట్టి ఈ ప్రశ్నకి అశ్వారావుపేటనే ఆన్సర్ అవుతుంది అనేది కొంతమంది చెప్తున్నటువంటి విషయం. ఇక్కడ తూర్పుకు చిట్ట చివరిలో ఇది ఉంది కాబట్టి అశ్వారావుపేట మాత్రమే ఆన్సర్ అవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి బోధు, ఇది బోధు, ఇదేమో బోధు, మనకు అడిగిందేమో ఇది నీ ఆదిలాబాద్. సో బోధు చిట్ట చివరికి అయింది కాబట్టి బోధు మాత్రమే ఆన్సర్ అవుతుందని కొంతమంది చెప్తున్నటువంటి విషయం. Telangana assembly fact book Adilabad assembly constituency two thousand twenty three ఎలక్షన్స్కు సంబంధించినటువంటి రెఫరెన్స్లు తెచ్చినాం. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ప్రశ్నలో నేను అర్థం చేసుకున్నటువంటి కోణం ఏంటంటే రెండు రకాలుగా ఉంటుంది ఈ ప్రశ్న. ఒకటేమో వాళ్ళ ఓరియంటేషన్ కావచ్చు, రెండోది మన ఆస్పిరెంట్ ఓరియంటేషన్ ఏంటంటే ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రాంతం, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రాంతం తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి మొత్తం ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రం తీసుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఉత్తర చివరి భాగం లేదా ఉత్తర చివరి సరిహద్దా కాదా, ఓకేనా, ఉత్తర చివరి సరిహద్దు వరకు విస్తరించి ఉందా లేదా, ఓకేనా. సో ఇక్కడ ఏం మిస్ అయిందంటే అత్యంత అనే వర్డు మిస్ అయిపోయింది. అత్యంత అక్కడ ఇంగ్లీష్లో మోస్ట్ అని ఉంది, ఇక్కడ ఆ మోస్ట్ అనే వర్డు లేదు. అది లేకపోవడం వల్ల అసలు టోటల్గా దీని అర్థమే మారింది. ఎందుకనంటే ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రాంతం తెలంగాణ రాష్ట్రానికి ఉత్తర చివరి భాగం లేదా ఉత్తర చివరి సరిహద్దు వరకు విస్తరించి ఉంది. తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దు చివరి వరకు ఇది ఒకటే కాదు కదా, ఉత్తరం అంటే ఇది ఒకటే కాదు కదా, బోధ్ నియోజకవర్గం ఒకటే కాదు కదా. ఉత్తరం అంటే ఆదిలాబాద్ నియోజకవర్గం అవుతుంది, ఉత్తరం అంటే ఆసిఫాబాద్ నియోజకవర్గం అవుతుంది, ఉత్తరం అంటే కుమరంభీం నియోజకవర్గం కూడా అవుతుంది కదా. అత్యంత చివర అనే వర్డ్ వాళ్ళే కదా. సో that ఇలా చేయడం వల్ల తెలుగు మీడియం ఆస్పిరెంట్స్కు ప్రశ్న కోల్పోయే అవకాశం ఉంది. రేపు ఈ ప్రశ్నను దృష్టిలో పెట్టుకొని రేపు మెయిన్స్లో కూడా ఏ మాత్రమన్నా ఇలాంటి చిన్న చిన్న వర్డ్స్ కాకపోతే తెలుగు మీడియం ఆస్పిరెంట్స్కి పది మార్కుల వరకు కోల్పోయే అవకాశం ఉంటుంది ఈ ఒక్క మార్కు చేపట్టి. So that Telugu medium aspirants ఖచ్చితంగా వ్యతిరేకించాలి ఈ ఈ విషయాన్ని. అత్యంత అనే వర్డ్ అయినా కావచ్చు, లేదా తెలంగాణ రాష్ట్రానికి ఉత్తర చివరి సరిహద్దు వరకు విస్తరించి ఉందా లేదా అనే కార్నరు మనకు అర్థమవుతుంది. కాబట్టి డెఫినెట్లీ దీనికి కూడా ప్రశ్న ఇవ్వాల్సినటువంటి ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఎగ్జామినేషన్ వాతావరణంలో ఉత్తరం సరిహద్దుకు ఉందా లేదా అనేది ఆలోచిస్తాం, ఉత్తర సరిహద్దుకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో that ఇలా ఇవే కాకుండా మొహరం పండుగకు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ కొంతమంది చెప్తున్నటువంటి విషయాలు, అదేవిధంగా ఇంకా చాలా శాతవాహనుల క్వశ్చన్స్ సంబంధించి కాకతీయుల శైవులు వైష్ణవాలకు సంబంధించినటువంటి క్వశ్చన్, సౌష్ఠవానికి సంబంధించినటువంటి క్వశ్చన్, భక్త ప్రహ్లాద క్వశ్చన్ కూడా చాలామంది చెప్తారు. కానీ భక్త ప్రహ్లాద క్వశ్చన్కు ఆన్సరు రాదు, ఎట్టి పరిస్థితుల్లో మారదు. ఎందుకంటే భక్త ప్రహ్లాద సినిమాని మూడు సార్లు నిర్మించారు. సో ఫస్ట్ సారి నిర్మించింది మాత్రం భారత మూవీ టోన్ అనేది అర్థమవుతుంది. ఇక స్వాదారు షెల్టర్ అన్న గృహాలన్న అనే క్వశ్చన్కి, ఇక శ్రీశాంతమాలుడు అనే క్వశ్చన్కి కూడా చాలా క్లోజ్డ్గా వస్తుందేమో అనుకున్నాం. నేను కూడా దాన్ని అనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొచ్చే తీసుకొచ్చే ప్రయత్నం చేసిన, బట్ చివరిలో ఆ క్వశ్చన్ కూడా రాదు అనేది నాకు అర్థమవుతుంది. సో that ఇలా ఇంకా ఇంతే కాకుండా ఎల్నినో క్వశ్చన్, ఎల్నినోకు సంబంధించినటువంటి క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుందని అంటారు. సో అంతేకాకుండా Mumbai trans trans harbour link అనేది అడుగుతురు, కానీ దాంట్లో చిన్న మొదటిది అనేది మాత్రం ఒక షహరీ అనేది ఒకటేదో ఆ ఒక్క వర్డ్ వల్ల ఆ క్వశ్చన్ కూడా రాకుండా ఉండే అవకాశం ఉంది. ఇలా మొత్తం ఎనిమిది క్వశ్చన్లు అనుమానం క్వశ్చన్లు, ఏడు క్వశ్చన్లకేమో ఆన్సర్ మార్చడానికి అవకాశం, ఒక మూడు క్వశ్చన్లు మాత్రం డిలేటెడ్కు ప్రాబబిలిటీ ఉన్నట్టుగా మా do or die channel మీకు వీటిని ఎలా ఆబ్జెక్షన్స్ ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, ఆ లింకులు కూడా మీకు అందించే ప్రయత్నం చేసినాం. Do or die ఛానల్కు సంబంధించి balaji chirraboina యాప్ ఉంటుంది, ఇప్పుడే డౌన్లోడ్ చేయండి.